హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు, మహిళలకు, విద్యార్థులకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఊహించని శుభవార్త చెప్పారండి. ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులు నేరుగా వీళ్ళ ఖాతాలలోకి జమ చేయబోతున్నారు. సో వీటికి సంబంధించి డేట్స్ కూడా అయితే అనౌన్స్ చేశారండి. సో ఏ తేదీలలో ఎవరెవరికి డబ్బులు పడబోతున్నాయి, ఎంత మొత్తంలో డబ్బులు అనేది వారి ఖాతాలలోకి రాబోతుంది, పూర్తి వివరాలు వీడియోలో తెలియజేస్తాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి మహిళలు, రైతులు, విద్యార్థులకు సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ కూడా నేను మీకు మిస్ అవ్వకుండా వీడియో చేసి తెలియజేస్తాను. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మనకు మూడు శుభవార్తలు చెప్పారండి. రైతులకు సంబంధించి ఒక రెండు, మహిళలకు సంబంధించి ఒక రెండు, విద్యార్థులకు సంబంధించి ఒక రెండు, మొత్తంగా ఒక్కొక్కరికి రెండు రెండు శుభవార్తలు చొప్పున చెప్పారు. వాటిలో మనకు మొట్టమొదటిది విద్యార్థులకు సంబంధించి చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా చదువుతున్నటువంటి డిగ్రీ ఆ పైన చదువుతున్నటువంటి విద్యార్థులందరికీ ఫీజు రియంబర్స్మెంట్ పథకం అనగా జగనన్న విద్యా దీవెన పథకాన్ని అయితే అమలు చేస్తున్నారండి. ఈ పథకంలో భాగంగా నాలుగో విడత డబ్బులను మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మనకు మార్చి ఐదో తేదీన అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క విద్యార్థి తల్లి ఖాతాలోకి అయితే వేయబోతున్నారండి. దీనికి సంబంధించి మనకు ఇప్పుడిప్పుడే అప్డేట్స్ అయితే వచ్చాయన్నమాట. ఇక రెండోదిగా విద్యార్థులకు సంబంధించి జగనన్న విద్యా దీవెన, ఈ యొక్క విద్యా దీవెన పథకం కింద సంవత్సరానికి ఇరవై వేల రూపాయల చొప్పున రెండు విడతలు అయితే వేస్తారండి. మొదటి విడతలో పదివేలు, రెండో విడతలో పదివేలు. ఈ విధంగా మనకు రెండో విడతగా మనకు పదివేల రూపాయలను మార్చి పదకొండవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థి యొక్క తల్లి ఖాతాలకు అయితే విడుదల చేస్తారండి. ఆ తర్వాత మనకు ఎన్నికల కూడా అయితే వస్తుంది. దానికి ముందుగా మనకు రైతులకు కూడా మరో రెండు శుభవార్తలు చెప్పారండి. రైతులకు సంబంధించి చూసుకుంటే ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీన Input Subsidy అమౌంట్ అంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా గత ఏడాది మీచాంగ్ తుఫాన్ అయితే వచ్చింది. ఈ యొక్క మీచాంగ్ తుఫాన్ కారణంగా ఎవరైతే పంట నష్టపోయారో వారి యొక్క పంట నష్టపోయిన పరిధిలో ఎంత అమౌంట్ అయితే వారికి చేకూరుతుందో, లబ్ధి అనేది వస్తే వాళ్ళు లబ్ధి పొందుతారో, సో ఆ యొక్క పూర్తి ప్రణాళికలన్నీ కూడా సిద్ధమయ్యాయి. అర్హులకు వారి యొక్క పంట నష్టం మేరకు అంటే యాభై శాతం పంట నష్టపోయారా, ముప్పై శాతం నష్టపోయారా, ఈ విధంగా క్యాలిక్యులేషన్స్ అన్ని కూడా కంప్లీట్ అయిపోయాయి. ఈ నెల ఇరవై నాలుగున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క రైతుల ఖాతాలలోకి మనకు మీచాంగ్ తుఫాన్ కారణంగా పంట నష్ట పరిహారాన్ని Input Subsidy రూపంలో మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేస్తుందండి. దీనికి సంబంధించి ఆల్రెడీ అర్హుల లిస్టు కూడా ఇచ్చేశారు. అర్హుల లిస్టు నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, దాని ద్వారా చెక్ చేసుకోండి.
ఇక రైతులకు రెండో శుభవార్త చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నటువంటి పథకాలలో రైతు భరోసా, పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకాలలో చాలా ప్రాముఖ్యమైనటువంటి వాటిలో ఇప్పటి వరకు పిఎం కిసాన్ పథకం ద్వారా పదిహేను విడతల డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా పదహారో విడత డబ్బులను అయితే విడుదల చేస్తున్నారండి. దీనికి సంబంధించి మనకు అర్హుల లిస్టు కూడా అయితే విడుదల చేశారు. ఎవరైతే ఈకేవైసీ నమోదు చేసుకుంటారో అటువంటి వారందరికీ కూడా మనకు రెండు వేల రూపాయలను పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకంలో భాగంగా పదహారో విడత డబ్బులు అయితే విడుదల చేస్తారండి. అయితే ఈ పథకంలో ఇప్పటి వరకు మనం చూసుకుంటే ఇరవై అంటే ఫిబ్రవరి ఇరవయో తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క రైతుల ఖాతాలలోకి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి రెండు వేల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారండి. అయితే మీకు ఈ యొక్క డబ్బులు వస్తాయా రావా తెలుసుకోవాలంటే వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, దాని ద్వారా మీరు చెక్ చేసుకోండి. మీకు ఈ యొక్క లింక్లో మీ పేరు ఉంటే ఖచ్చితంగా మీ ఖాతాలోకి డబ్బులు అయితే వస్తాయి. ఇక మహిళలకు సంబంధించి మనకు రెండు శుభవార్తలు వచ్చాయండి. మహిళలకు వచ్చేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందినటువంటి నలభై ఐదు నుంచి అరవై ఏళ్లలోపు వయసు కలిగిన వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన లబ్ధిదారులకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను అనగా నాలుగో విడత డబ్బులను ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మనకు ఈ నెల ఇరవై ఒకటో తేదీన కుప్పంలో భారీ బహిరంగ సభ అనేది నిర్వహించి నేరుగా వారి ఖాతాలోకి డబ్బులు అయితే జమ చేస్తారండి. దీనికి సంబంధించి అర్హుల లిస్టు కూడా ఆల్రెడీ రిలీజ్ చేశారు. డిస్క్రిప్షన్లో అయితే నేను ఇచ్చున్నాను, ఒకసారి మీరు చెక్ చేసుకోండి. అలాగే మనకు మహిళలకు రెండో శుభవార్త చూసుకుంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈబీసీ నేస్తానికి సంబంధించినటువంటి అర్హత కలిగిన మహిళలు అనగా అగ్రవర్ణ పేద కులాలకు చెందినటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో అటువంటి మహిళలందరికీ సంవత్సరానికి పదిహేను వేల రూపాయల చొప్పున మూడేండ్లలో మనకు నలభై ఐదు వేల రూపాయలు తీస్తామని ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఎన్నికల మేనిఫెస్టోలో అయితే ప్రకటించలేదు. కానీ ఆ పథకాన్ని అయితే మనకు తీసుకొచ్చారన్నమాట. ఈ పథకానికి సంబంధించి ఈ నెల అనగా ఫిబ్రవరి ఇరవై ఏడో తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించిన అర్హుల అర్హత కలిగినటువంటి మహిళల ఖాతాలలోకి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి డబ్బులు అయితే వేయబోతున్నారండి. సో ఇదండి మనకు విద్యార్థులకు సంబంధించి రెండు, అలాగే రైతులకు సంబంధించి రెండు, మహిళలకు సంబంధించిన రెండు, మొత్తంగా ఆరు శుభవార్తలు అయితే మనకు ఎన్నికలకు ముందు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రకటించారండి. సో ఈ యొక్క శుభవార్తలు కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.